The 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 Holy Holy Spirit spirit, spirit, Spirit spirit. in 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 your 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 new spirit. And your new right new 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 heart, heart. So like and right center of నూతన నూతన హృదయంలో ఉన్న ఆ ఆత్మలో నూతన ఆత్మ మరియు మీ నూతన ఆత్మ మధ్యలోనికి వస్తుంది మరియు ఆ నూతన ఆత్మ మీ నూతన హృదయం మధ్యలోనికి వస్తుంది ఇది ప్రసిద్ధి గడియారం లోని మెయిన్ స్ప్రింగ్ మధ్యలోని ప్రధాన చక్రం లాంటిది అది గడియారం మధ్యలో కూర్చొని ప్రతి భాగాన్ని సరైన సమయానికి కదిలిస్తుంది ఒక ప్రధాన ప్రధాన స్ప్రింగ్ స్ప్రింగ్ చేత నడిపించబడుతుంది ఉన్న చిన్న కూడా ఆ తో కదులుతాయి అది ఏజ్ కే చెప్పినట్లుగా చక్రము చక్రము ఇప్పుడు మీరు పరిశుద్ధ ఆత్మను పొందినప్పుడు అది మీ నూతన స్వభావం మధ్యలోనికి వస్తుంది ఓ మీరు అంటారు నేను మద్యం మానేశాను నేను ప్రొగతాగడం మానేశాను నీకు తెలుసా నేను నేను కొత్త మనిషిగా అనిపిస్తుంది ఆహా కాసేపు ఆగండి గమనించండి మీరు కేవలం నూతన ఆత్మను మాత్రమే పొందారు కానీ పరిశుద్ధ ఆత్మ ఆ ఆత్మ మధ్యలోనికి వస్తాడు ఆ తర్వాత ఆయన మీ ప్రతి ప్రధాన కదలికను ప్రతి బుద్ధిని ప్రతిదీ ఈ చక్ర మధ్యలో ఉన్న దానితో సమతింపజేస్తాడు